హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. రాయలసీమ స్టైల్ టమాటా ఎండుమిరపకాయల పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒకటి ఇంట్లో ఉంది అంటే టిఫిన్స్లోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో ఇప్పుడు ఒక స్పూన్ దాకా మనకి ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకుంటున్నాను. మీరు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు తీసుకోండి. నేనైతే ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు తీసుకొని ఇందులో వేసుకున్నాను తుంచుకొని. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇవన్నీ మనం మాడిపోకుండా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాలన్నమాట. ఈ పచ్చడి రైస్లోకైనా, చపాతీలోకైనా, టిఫిన్స్లో దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయాయి. కొంచెం మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. టమాటా పచ్చడి అన్నాను కాబట్టి టమోటాలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మీ దగ్గర ఎర్రగా పండిన టమోటాలు ఉంటే అవి వేసుకోండి. నా దగ్గర దోరకాయలు ఉంటే అవి వేసాను అనమాట. కొంచెం ఎక్కువగానే ఉంటాయి టమాటాలు. టమోటాలు ముక్కలు వేసిన తర్వాత కొంచెం సాల్టు, పసుపు వేసేసి, అంటే పచ్చడికి సరిపడా సాల్ట్ వేసేసేయండి ఇప్పుడే. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టేస్తే టమోటాలు అనేది సాఫ్ట్గా అవుతాయి త్వరగా. మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసానమాట. కొంచెం మగ్గి అయ్యి ఇంకా మనం ఒకసారి కలిపేసి బాగా మూత పెట్టేసి ఇంకొకసారి కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గించుకోవాలి. మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మగ్గుతుందనమాట. సాఫ్ట్గా అయిపోయాయి టమోటాలు అన్నీ కూడా, ఎక్కడా కూడా మనకి ముక్కలు లేకుండా సాఫ్ట్గా పేస్ట్ మాదిరి అయిపోయాయి అనమాట. ఈ విధంగా మొత్తం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగా అవ్వనివ్వాలి. మీకు కావాలంటే ఇది మనం జస్ట్ ఇలా పప్పు గుత్తితో ఇలా పప్పు ఎనిపినట్టు ఎనిపేసుకున్నా చాలా బాగుంటుంది. లేదా రోట్లో వేసి జస్ట్ అట్లా కచ్చా పచ్చాగా నూరుకున్నా బాగుంటుంది. జస్ట్ నేనైతే ఇప్పుడు టిఫిన్స్లో కూడా తింటారు కాబట్టి నేను మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీలో వేసి మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టకూడదు, కొంచెం బరకగానే పట్టాలి. ఇలా కొద్దిగా అక్కడక్కడ బరకగా ఉండాలన్నమాట. ఈ విధంగా పట్టి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. టమాటా ఎండుమిరపకాయల పచ్చడి రెడీ అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe.